Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ 4 పథకాల డబ్బులు అయితే జమ చేస్తుందండి. అయితే ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తుంది, ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తుంది, ఈ యొక్క పథకాలకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాలు అయితే పూర్తిగా వీడియోలో అయితే చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే జెన్యున్గా మీకైతే అప్డేట్స్ అయితే తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే టాపిక్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఏపీలో పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఏపీలో ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మరో 4 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఈ యొక్క 4 పథకాలు కూడా వన్ బై వన్ ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు పొంది ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరూ కూడా ఖాతాలు అయితే జమ కాబోతున్నాయండి. అది కూడా మనకి ఈ యొక్క నవంబర్ నెలకు సంబంధించి మొదలు కాబోతున్నాయండి. ఈ నవంబర్ నెల నుంచి వచ్చే జనవరి ఫిబ్రవరి నెలకైతే ఇవన్నీ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫినిష్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. సూపర్ 6లో భాగంగా ఉన్నటువంటి ఆడబిడ్డ అనేది పథకం అయితే మొట్టమొదటిగా రాబోతుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే పొంది ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రధానంగా రాష్ట్రంలో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళల ఖాతాలో అయితే డబ్బులు అయితే ప్రతి సంవత్సరం కూడా 18,000 అయితే పడతాయండి. ఈ విధంగా నెల నెల 1,500 చొప్పున 18 సంవత్సరాలు 18,000 అనేది సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తీసుకొస్తున్నటువంటి పథకం అండి. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. ఈ యొక్క నవంబర్ ఎండింగ్ నుంచి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసి వచ్చే డిసెంబర్ నుంచి అయితే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఇప్పటికే పలు సూచనలు అయితే మహిళలకైతే చేసి అయితే ఉందండి ప్రభుత్వం. కొత్త మార్గదర్శకాలన్నీ కూడా తీసుకొస్తున్నట్లయితే చెప్పారండి. కాబట్టి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకొస్తున్నారండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అప్లై చేసుకోవడానికి మహిళల దగ్గర కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే ముందుగానే మీరు ఏర్పాటు చేసుకుని అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అనేది అంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది కావాలండి. ఆధార్ కార్డు అనేది కంపల్సరీ కావాలండి. Caste, income, date of birth certificates అనేవి కంపల్సరీ కావాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత మీ యొక్క 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. Caste, income, date of birth certificates కూడా కావాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి caste, income, date of birth certificate కూడా అవసరం అవుతాయండి. కాబట్టి ఇవి మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అప్పుడు వారైతే మీకు అప్లికేషన్స్ అయితే అందిస్తారండి. ఆ యొక్క అప్లికేషన్స్ అనేవి మీరైతే ఫిల్ చేసి మిగతా ప్రూఫ్స్ అన్నీ కూడా జిరాక్స్‌లు పెట్టి అప్లై చేసినట్లయితే గనక ఈ యొక్క సంక్షేమ పథకాన్ని అయితే మీరైతే పొందొచ్చండి. ఇక దీంతో పాటు ఫర్దర్‌గా ఇంకొక 3 పథకాలు అయితే వస్తున్నాయండి. ఆ 3 పథకాలు కూడా చెప్తానండి. ఇందులో రెండో పథకం కింద వస్తున్నటువంటి పథకం ఏంటంటే Sunnavaddi పథకం అండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకి అప్ టు 10 లక్షల వరకు కూడా లోన్ పైన Sunnavaddi పథకం అనేది ఇక్కడ అమలవుతదండి. అసలు Sunnavaddi పథకం ఏ రకంగా వర్క్ అవుతుందో మీకు చెప్తానండి. డ్వాక్రా మహిళలు అప్ టు 20 లక్షల దాకా కూడా లోన్ తీసుకున్నారనుకోండి, ఇందు మీద 10 లక్షల పైన Sunnavaddi పథకం ద్వారా ఇంట్రెస్ట్ అంతా కూడా బ్యాంకులు ఎంత అయితే ఇంట్రెస్ట్ వేస్తాయో అది ప్రభుత్వం అయితే కొట్టేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇంట్రెస్ట్‌ని మాఫీ చేయడం అయితే జరుగుతుందండి Sunnavaddi పథకం ద్వారా. ఒకవేళ కనుక డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్‌లో 10 లక్షల లోన్ మాత్రమే తీసుకుంటే కనుక ఈ 10 లక్షల పైన వీరికి ఈ యొక్క ఇంట్రెస్ట్ అయితే లేకుండా అసలు తీసుకున్న అసలు కట్టే విధంగా అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. Sunnavaddi పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే కొట్టేసి. అయితే ఈ రకంగా Sunnavaddi పథకం అయితే అమలవుతుందండి. Sunnavaddi పథకం అనేది ఓన్లీ డ్వాక్రా గ్రూప్‌లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇస్తారండి. బయట వ్యక్తులకైతే రాదు. ఇక దీని తర్వాత మూడో పథకం ద్వారా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే అమలు చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది పర్టికులర్‌గా ఎవరైతే డ్వాక్రా గ్రూప్‌లో మినిమం 6 నెలలు ఎక్స్‌పీరియన్స్ ఉండి అదేవిధంగా బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుంటూ సకాలంలో కడుతుంటారు కదండి, వాళ్ళకి సంబంధించి ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా గరిష్టంగా ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు చదువుతూ ఉంటారో వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం గరిష్టంగా 2 లక్షలు అయితే శాంక్షన్ అయితే చేస్తుందండి. ఇవి లోన్ కింద అయితే ఇస్తుందండి. ఈ 2 లక్షల లోన్ పైన కేవలం ఇంట్రెస్ట్ అనేది 25 పైసలు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అంటే పావలా వడ్డీకి వీరికైతే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. తిరిగి కట్టడానికి 4 సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారండి. ఇక నాలుగో పథకం ద్వారా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలు ఆడపిల్లలను కలిగి ఉంటే కనుక వారి పెళ్లి టైంలో వారికి అయితే 1,00,000 రూపాయలు అయితే పావలా ఇంట్రెస్ట్ పైన అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పావలా ఇంట్రెస్ట్ మీదే వీరికైతే లోన్ ఇస్తారు. అది కూడా తిరిగి కట్టడానికి 4 సంవత్సరాలు అయితే టైం ఇస్తారండి. మొత్తం మీద డ్వాక్రా మహిళలకి 2 పథకాల ద్వారా అప్ టు 3 లక్షల వరకు కూడా లోన్ పొందే అవకాశం అయితే ఉందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 4 పథకాలు కూడా ఏపీలో మహిళలు స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి ఈ యొక్క నవంబర్ నెల నుంచి వచ్చే ఫిబ్రవరి దాకా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకాలన్నీ కూడా రిలీజ్ చేసి క్లోజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.